హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే కాకరకాయ ఎక్కువ మంది ఇష్టపడరు కదండి, ఇలాగా ఒకసారి ట్రై చేయండి నేను చూపిస్తున్నట్టు. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, కొన్ని పల్లీలు, ఒక ఇలాచి, 2 లవంగాలు, అలాగే అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. చివరిగా నువ్వులు వేసి, వీలైతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి మీ దగ్గర ఉంటే. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలండి. చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ముందే కొన్ని వాటర్లో పసుపు, ఉప్పు వేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. అయితే ఎందుకంటే చేదు రాదన్నట్టు ఎక్కువ. కాకరకాయ బాగా కడిగి మన చేతితో పిసికినట్టు చేసి వేసేసుకోవాలి అండి. వేసి ఒకసారి కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలి ఒక 10-15 మినిట్స్ వరకు. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ప్రాసెస్. అప్పుడు కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఒక టమాటా వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసాను. కారం పొడి, గరం మసాలా వేసుకోవాలండి. వేసి కలిపేసుకోవాలి. వేసి కలపాలండి ఒకసారి ఇలాగా. ముందుగా మనం వేయించిన గరం మసాలా ఉంటుంది కదా, గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. నేను ఇలా కచ్చపచ్చగా దంచి వేసేసుకున్నాను. అయితే కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే చాలండి. చివరిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవాలండి.